ఈరోజు తేదీ ఇరవై రెండు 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 వేల ఇరవై ఐదు మంగళవారం, శనివారం. శ్రీ శ్రీ సంజీవ హనుమాన్ స్వామి దేవస్థానము, సోమశేఖరపురం, నెల్లూరు. ఇది విఆర్సి దగ్గర నుంచి అలా ముందుకు తూర్పు భాగాన్ని వస్తే సౌత్ రైల్వే స్టేషన్ ఉంది. దాని సమీపాన అండర్ బ్రిడ్జికి పైన ఉంటుంది అనమాట ఇది. తర్వాత ఇది జై భారత్ హాస్పిటల్ వాళ్ళు వాళ్ళ చేత ఇది నిత్యము పూజా కార్యక్రమాలు చేయబడుతున్నాయి అన్నమాట. జై భారత్ హాస్పిటల్ వాళ్ళ చేత నేను సంజీవ హనుమాన్ స్వామి ఈ దేవాలయము ప్రతిష్ఠ చేసి దాదాపు నలభై సంవత్సరాలు క్రితం ప్రతిష్ఠ చేశారు. దీని మెయింటైన్ అంతా జై భారత్ హాస్పిటల్ వాళ్ళు చేస్తూ ఉంటారు అనమాట. ఈ స్వామి ప్రత్యేకత ఏంటంటే స్వామి నిలబడుకోనుండి గద పట్టుకొని దక్షిణ ముఖంగా చూస్తాడనమాట. ఈ క్షేత్రంలో ఒక విశేషం అన్నమాట. పూర్తిగా దక్షిణం ఉండడు స్వామి, నిలబడుకొని ఉంటాడు హనుమంతుడు, దక్షిణ ముఖంగా చూస్తూ ఉంటాడు అనమాట. అది ఒకప్పుడు ఒకప్పుడే కాదు, నిత్యం కూడా ఈ గుడి ఎప్పుడు విరాజిల్లుతూ ఉంటుంది. శనివారం, మంగళవారం. ఈ రోజు శనివారం కాబట్టి ఆకు పూజ అద్భుతంగా చేశారు ఈ స్వామి. మీ పేరేమన్నారు? చంద్రశేఖర స్వామి. ఈయనే గుడి కట్టినప్పటి నుంచి ఉండాలట ఇక్కడే నలభై సంవత్సరాల నుంచి. గొప్ప విశేషం కదా. మామూలుగా అర్చకులు అనేవాళ్ళు మారుతూ ఉంటారు, కానీ ఈయన గొప్ప విశేషం ఏంటంటే ఈ దేవాలయాన్ని కనిపెట్టుకొని ఇక్కడ స్వామిని అర్చిస్తూ స్వామిని పూజిస్తూ నిత్యము తమలపాకులతో అభిషేకం వచ్చిన వాళ్లకు చేయిస్తూ అభిషేకాలు చేయిస్తూ ఉంటారన్నమాట. ఈ జయభరత హాస్పిటల్ వాళ్ళు దీని గొప్ప. తర్వాత దీనికి అది నవగ్రహాల. ఆ తర్వాత ఇక్కడ నవగ్రహ మండపం కూడా ఉందన్నమాట. గుడి చిన్నదైనా పవర్ ఎక్కువ. మనోజవం మారుత తుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయోధ ముఖ్యం శ్రీరామదూతం శిరసానమామి రామయ్య దూతం మనసాస్మరామి. తర్వాత ఈ గుడికి ఈ ఈ భాగాన వినాయక స్వామి ఉంటాడు లోపలికి ప్రవేశిస్తూ. తర్వాత ఆయన సీతారామచంద్రమూర్తి, సీతారాముడు సీతారాములు ఉంటాడనమాట. ఆ స్వామి ఇటు పక్క అంటే ఉత్తరపు సైడు, దక్షిణం వైపు వచ్చి వినాయక స్వామి ఉంటాడు. చాలా గొప్ప విషయం. ఎవరైనా వస్తే దర్శనం చేసుకోవడం తప్పకుండా. ఇక్కడ స్వామిని కానీ దర్శనం చేసుకోగలిగితే భూత ప్రేత పిశాచాలన్నీ పారదోలుతాడు, ధైర్యాన్ని ప్రసాదిస్తాడు. అందులో దక్షిణముఖంగా ఉండే హనుమంతుని చూడగలిగితే మన నెల్లూరు జిల్లాలో రెండు ఉన్నాయి. పెనుశిల లక్ష్మీనరసింహస్వామి క్షేత్రంలో దక్షిణముఖ హనుమంతుడు పూర్తిగా ఉంటాడు. నవనారసింహ క్షేత్రాలవి. నవనారసింహ క్షేత్రాల్లో స్వామి స్వయంభూడు అక్కడ ఆయన దక్షిణముఖంగా ఉంటాడు. ప్రథమ దర్శనం అమ్మవారు చేసుకోవాలి, తర్వాత నరసింహస్వామి దర్శనం చేసుకోవాలి, తర్వాత క్షేత్రపాలకుడు దర్శనం చేసుకోవాలి. అదేవిధంగా మనకు పరమ పవిత్రమైనటువంటి గొలగమూడి వెంకయ్య స్వామి ఆలయ ప్రాంగణంలో ఆయన కూడా దక్షిణముఖంగా వెలిసి ఉంటాడు స్వామి. దక్షిణముఖ హనుమంతుడుగా చూడగలిగితే చాలా గొప్ప విషయం. అందులో తోక ఉండి పైన శిరస్సు భాగాల గంటగా ఉండగలిగితే చాలా గొప్ప విశేషం చెప్తారనమాట. నిత్యము హనుమంతుని ఆరాధించిన, హనుమంతుని పాదం దగ్గర నుంచి శిరస్సు వరకు స్మరణ చేసుకున్న ఆయన హనుమా స్మరణ కాని చేయగలిగితే భారతదేశంలో కోకొల్లలు ఉన్నాయి. ఉదాహరణకు కాశీలో లక్షా నలభై రెండు వేల దేవాలయాలు ఉన్నాయి. కాశీలో శివనామం కన్నా రామనామం, హనుమంతనామం ఎక్కువ చేస్తూ ఉంటారు వారణాసిలో. అటువంటి దివ్యమైనటువంటి ప్రదేశానికి ఈరోజు మందవాసం వచ్చాం. ఈ శాస్త్రి గారు కొన్ని విషయాలు మనకు తెలియజేశారు. తప్పకుండా వచ్చి స్వామిని దర్శించవలసిందిగా ప్రార్థిస్తున్నాము. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.